హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు నా స్టైల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికి ముందుగా నేను నేననే కాదు, మామూలుగా మన ఇంట్లో ఏ వెజ్జెస్ ఉన్నా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బంగాళాదుంపలు, బెండకాయ, టొమాటో, వంకాయ, ములక్కాడ అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ శుభ్రంగా కడుక్కొని ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నానండి. అండ్ కుక్కర్లోకి హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. దాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్, అంటే పప్పు అనేది మొత్తం కంప్లీట్గా మెత్తగా అయిపోయిన దాకా మనం కుక్కర్లో ఉంచుకోవాలి. అండ్ ఈలోపు ఒక చిన్న దాంట్లో చిన్న బౌల్లోకి కొంచెం చింతపండు తీసేసుకొని దాన్ని ఫస్ట్ ఒకసారి కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం అలా కడిగేసుకొని వాటర్ అనేవి పారపోసుకోవాలి. అండ్ మళ్ళీ కొన్ని వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఈలోపు ఒక మనం సాంబార్ తీసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసేసుకొని దాంట్లోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఏవైతే వెజ్జీస్ ఉన్నాయో అవన్నీ అందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ అండ్ అలాగే టర్మరిక్ పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసుకొని అండ్ ఇంతకుముందు మనం నానబెట్టిన టామరిన్ జ్యూస్ ఉంది కదా, అది కొంచెం అట్లా పోసుకొని వెజ్జీస్ అనేవి అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అన్న వాటర్లో కుక్ అయిపోవాలన్నమాట. కుక్ అయిపోయిన తర్వాత మనం చిన్న మనం పప్పు ఉంది కదా, మన పప్పుని కొంచెం అలాగా ఉడికిద్ది లోపు అది చూసుకొని చక్కగా మెదిపేసుకొని దాంట్లో కొంచెం చింతపండు వాటర్ అనేది కొంచెం యాడ్ చేసేసుకొని అంతా కలిపేసి ఈలోపు ఈ వెజ్జెస్ కుక్ అయి ఉంటాయి కదా, మొత్తం ఒకేసారి అందులో వేసేయడమే. వేసేసుకొని చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు మనము ఇక్కడ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాము. ఆ తర్వాతనే వెంటనే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం తాలింపు అది పెట్టేసుకోవడమే అండి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉండే సాంబార్ అనేది రెడీ అవుతుంది నా స్టైల్లో. ఇలా చాలా సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. And do like, share and subscribe to my channel. Thank you so much for watching.